నుండి మహిళలకు ఉచితంగా బస్ ఇచ్చేటువంటి సందర్భంలో ఈ సౌకర్యం వల్ల తెలంగాణ వ్యాప్తంగా అక్కా చెల్లెలందరికీ అనేక రకాలుగా ఉపయోగపడుతూ ఉంది హుసుబాద్ బస్ స్టాండ్కి సంబంధించి కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది ప్రయాణికులను యోగక్షేమాలు అడిగినప్పుడు వాళ్ళంతా కూడా సంతోషంగా అన్ని రకాల సర్వీసెస్ ఉపయోగించుకుంటామని చెప్పినారు ఆర్టీసీ కుటుంబ సభ్యులు ఆర్టీసీ మంత్రిగా వాళ్ళ యొక్క యోగక్షేమాలు అడిగినప్పుడు కూడా కొంత మహిళలకు సంబంధించి యాభై సంవత్సరాల పైబడినటువంటి వాళ్ళ కొంత స్పెషల్ ఆపిటివిటీలకు సంబంధించి కూడా చెప్తా ఈ సందర్భంలో ఆర్టీసీ గత పది సంవత్సరాలు నిర్వీర్యమైపోయి సమ్మె ద్వారా చేస్తే కూడా అనేక మంది చనిపోయినా స్పందించకుండా ఒక కొత్త బస్సు కొనకుండా ఒక కొత్త కార్మికుడికి లేదా ఆర్టీసీకి ఉద్యోగం ఇవ్వకుండా వ్యవస్థ అంతా కూడా నిర్వీర్యమైన సందర్భంగా ఈరోజు ఆర్టీసీ పూర్తిగా లాభాల దిశలో పోయేటువంటి పరిస్థితుల్లో పాత అప్పులు పాత పిఎఫ్ నుండి పాత సిఎస్ సిసిఎస్ నుండి వాళ్ళ నిధులను వాళ్ళకు రిటైర్ అయిన ఇచ్చే విధంగా తీసుకునే ప్రయత్నం జరుగుతుంది ప్రయత్నం ఇటువంటి సందర్భంలో కొంత సమ్మెకు అనేటువంటి మాట చెప్తున్నటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న స్పష్టంగా చెప్పినారు ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం ఏదైనా చర్చ ద్వారా సమస్య ద్వారా పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం మీరు మా మంత్రి గారు ఎప్పుడైనా కలవచ్చు మీకు సమస్య పరిష్కారానికి సంబంధించినటువంటి మార్గం తలుపులు తెరుచినాయని చెప్పి నేను వాళ్ళు కూడా కొంతమంది మేము కూడా చర్చలకు సిద్ధమన్నారు నేను రవాణా శాఖ మంత్రిగా వారందరూ ఎప్పుడైనా వాళ్ళ వీళ్ళని బట్టి నేను ఐదు ఆరో తేదీలలో హైదరాబాద్లో ఉంటా వాళ్ళు ఎప్పుడైనా కూడా నా దగ్గరకు వచ్చి తలుపులు చర్చ ఎవరైనా రావచ్చు ఎవరైనా మాట్లాడవచ్చు దానికి ఏం మేము అధికారికంగా పిలిచి అధికారికంగా రావాలి అట్లానేమీ అవసరం లేదు సమస్యలు ఉంటే ఇంతకుముందు కూడా మేము పిఎఫ్ ఇచ్చినాం మేము వాళ్ళకు సంబంధించినటువంటి టీఏటీఏలకు సంబంధించి డిఏపిఎంకి సంబంధించి వాన్సుకు సంబంధించి కారుణ్య నియామకాలకు సంబంధించి మా యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న మా ముఖ్య ఉద్దేశం ప్రజా రవాణా వ్యవస్థ బాగుండాలి గ్రామీణ ప్రాంత పేద ప్రజలకు సంబంధించిన రవాణా వ్యవస్థ అందుకే కొత్త బస్సులు కొంటా ఉన్నాం కొత్త నియామకాలు చేపడతా ఉన్నాం కారుణ్య నియామకాలు ఇస్తూ ఉన్నాం కార్మికుల సంక్షేమానికి సంబంధించిన పాత డిఎల్ ఇస్తూ ఉన్నాం బాండ్స్ ఇస్తూ ఉన్నాం అన్ని రకాల అంశాలను పరిష్కరిస్తాం ఇంకేమైనా మిగిలి ఉంటే కూడా అవన్నీ సంస్థ పరంగా ఇవ్వడానికి సంబంధిత మంత్రిగా మేము సిద్ధం మా ముఖ్య ఉద్దేశం కూడా మూడు ఉద్దేశాల మీద సంస్థ నడుస్తూ ఉంది ఒకటి సంస్థ పరిరక్షణ రెండు కార్మికుల సంక్షేమము మూడు ప్రయాణికుల సౌకర్యం ఈ మూడింటి విషయానికి వచ్చినప్పటికీ ఎక్కడ కూడా మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం కాబట్టి మరొకసారి ముఖ్యమంత్రి గారి మాట ప్రకారంగా కార్మికులు ఎవరు వచ్చినా వారి సమస్యలేమున్నా ఇప్పుడనే కాదు ఎప్పుడైనా పరిష్కరించడానికి సిద్ధం ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా లేదా ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క ఈ పరిస్థితులలో ఆర్టీసీ ఇప్పుడే ముందుకు పోతున్నటువంటి పరిస్థితుల్లో మూలిగైన అక్క మీద తాటిపటు వాడటట్టు జరగద్దు అనవసరంగా ఈ యొక్క కొంత ఇబ్బందికరమైనటువంటి అంశాలు చేయవద్దు అనే దానిలో వారందరూ కూడా నేను సందర్భంగా ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తాను ముఖ్యమంత్రి గారి మాట ప్రకారంగా మీరు ఎప్పుడు వచ్చినా నేను డిస్కషన్కు రెడీ అనే విజ్ఞప్తి